కర్నూలు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ ఉత్తర్వుల మేరకు ఆదోని డీఎస్పీ సోమన్న మరియు ప్రొబేషనరీ డీఎస్పీ వి గిరిజ పర్యవేక్షణలో ఆదోని రూరల్ సీఐకి రాబడిన సమాచారం మేరకు ఆగస్టు నెల ఇరవై ఒకటవ తేదీన ఉదయం పది గంటల కాలం అప్పుడు ఆదోని మండలం బైచగిరి గ్రామ క్రాస్ రోడ్ వద్ద ఆదోని rural police station S I K Ramanjaneyulu మరియు సిబ్బంది పట్టుకొని వారి వద్ద ఖాళీ బ్యాగులలో ఉన్న సుమారు ముప్పై వేల రూపాయలు విలువ చేసే మొత్తం మొత్తం ఆరు వందల ఎనభై ఎనిమిది original choice deluxe whisky ninety M L కర్ణాటక టెట్రా ప్యాకెట్లను పోలీస్ ప్రొసీడింగ్స్ మేరకు స్వాధీనపరుచుకొని సదరు వ్యక్తులను రిమాండ్కు పంపించడం జరిగిందని ఆదోని డీఎస్పీ సోమన్న మీడియా సమావేశంలో తెలిపారు.
వీటిలో అఫెండర్స్ ఏమో ఆ, బోయ సరోజ, బోయ ఈరమ్మ, బోయ లక్ష్మి, బోయ హనుమంతమ్మ, బోయ మానస.
ఆదోని ఆదోని
వీళ్ళందరూ ఆదోని రూరల్ లిమిట్స్లోనే ఉంటారు. వీళ్ళందరూ రిపీట్ అఫెండర్స్ కూడా. ఇదే అకేషన్లో అందరికీ చెప్పేది ఏమనగా, ఆదోని రూరల్ స్టేషన్, పెద్ద తుంబళం స్టేషన్, ఎస్సీ పోలీస్ స్టేషన్, ఈ మూడిట్లో ఎవరైతే ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారో, అంటే స్మగ్లింగ్ కానీ, మట్కా కానీ, గ్యాంబ్లింగ్ కానీ ఏవైతే చేస్తున్నారో అందరి మీద చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. పీడీ యాక్ట్ లాంటివి కూడా మేము ఉపయోగించడానికి వెనకాడము. We want peaceful situation. ఇక్కడ లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాలి. ఇదే విధంగా ఆ, ప్రజలకు కూడా ఒక విన్నపం, మీకు ఏ విధమైన ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఆ, మీ దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ అందిస్తారని కోరుకుంటున్నాము. ఆ, ఇంతటితో ఈరోజు ఈవినింగ్
ఈ పట్టుకున్న సిబ్బందిని రూరల్ ఎస్ఐ సిబ్బందిని అభినందిస్తున్నాను.
ఇది పట్టుకున్న రూరల్ ఎస్ఐ గారికి, రామాంజనేయులు గారికి, ఇంకా వాళ్ళ సిబ్బంది వీళ్ళందరికీ అభినందన తెలుపుతున్నాను.
ఎస్ మీ పేరు?
నా పేరు ట్రైనీ డిఎస్పి ధీరజ్ అండి. ఇక్కడ ప్రస్తుతం ట్రైనింగ్లో ఉన్నాను. అలాగే సిఐ గారికి కూడా అభినందనలు చెప్తున్నాను. సిఐ గారు సి నల్లప్ప. Thank you.